anantapur అర్బన్లోని 8వ డివిజన్ పరిధిలో బాబు ష్యూరిటీ – మోసం గ్యారంటీ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ananta venkata rami reddy పాల్గొన్నారు. కూటమి మేనిఫెస్టోను వివరిస్తూ ఏడాదిగా ప్రజలకు ఎంత మేరకు నష్టం జరిగిందో QR code సాయంతో వైసీపీ నేతలు వివరించారు. సూపర్ 6 హామీలతో తమను మోసం చేశారని మహిళలు వాపోయారు. ఆడబిడ్డ నిధి, ఫ్రీ బస్సు, 50 ఏళ్లకే పింఛన్, నిరుద్యోగ భృతి అంటూ మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటి వద్దకే రేషన్ పంపిణీ విధానాన్ని రద్దు చేయడంతో గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తోందని స్థానికులు తెలిపారు. వైఎస్ జగన్ పాలనలోనే తమకు సంక్షేమ పథకాలు అందేవని మహిళలు, వృద్ధులు గుర్తు చేశారు.
నెలలు పూర్తి కూడా అయింది, సంవత్సరం పూర్తి కాలం అయింది కదా. ఎలా ఉంది ఈ పరిపాలన? ఓ దిక్కేమో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉంది ప్రభుత్వం, మంచి పరిపాలన ఇచ్చినాం, సుపరిపాలన ఇచ్చేసామని చెప్పేసి వారు దాదాపుగా కూడా 15-20 రోజుల నుంచి కూడా తిరుగుతూ ఉన్నారు. ఈ రోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారంలో మూడు పార్టీ యొక్క కార్యకర్తలు కూడా ఇంటింటికి పోతాం, చాలా సుపరిపాలన ఇచ్చినామంటే ఎంత మాత్రం నిజము, ఎంత మాత్రం అనేది కూడా మేలు జరిగింది అని ఒత్తిడి మేము కూడా ఒత్తిడి తెలుసుకుందామని, కంపారిజన్ పై తెలుసుకుందామని చెప్పేసి మా పార్టీ యొక్క కార్యకర్తలు బాబు ష్యూరిటీ – మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా కూడా మేము కూడా ఈరోజు చూస్తున్నాం. ఒక 3 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం జిల్లా అంతా కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు నేను కూడా ఈ వార్డుకి 8వ డివిజన్ anantapur మున్సిపాలిటీ ఏరియాలో 8వ డివిజన్ కూడా రావడం జరిగింది. ఎవరిని కదిలిచ్చినా కూడా, ఎవరిని అడిగినా కూడా ఎక్కడ రాలేదు. ఒక పెన్షన్ మాత్రమే ఒకటి వస్తుంది, అది మాత్రమే వస్తుంది. మిగతావన్నీ ఎక్కడ ఏది కానీ ఇంతవరకు రాలేదు. ఆడబిడ్డ నిధి కావచ్చు, లేకుంటే తల్లికి వందనం అనేది కూడా ఇంకా కూడా అరకొరకనే కొంతమందికి వచ్చినాయి, కానీ ఇద్దరు ఉంటే ఒకరికే వచ్చినాయను ఏదో రకంగా కూడా రాలేదని చెప్పేసి, మళ్ళీ తర్వాత భూమి ఉండేవారు కూడా మాకు ఇంతవరకు కూడా అన్నదాత సుఖీభవ అనేది కూడా 20,000 ఇస్తామన్నారు, ఇంతవరకు కూడా లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం కూడా దాన్ని ఊసే ఎత్తడం లేదు అని చెప్పారు. మరీ ముఖ్యంగా ఆడబిడ్డలు అయితే 1500 ప్రతి నెల కూడా 1500 1500 ఆడబిడ్డ నిధి కింద ఇస్తామంటే ఒక్కొక్క ఇంటిలో ఇద్దరు ముగ్గురు 18 సంవత్సరాల నుండి 20, 25 ఏళ్ళు కూడా అంతా కూడా ఉన్నారు, చదువుకున్న వారు కూడా ఉన్నారు. వారికి ఇంతవరకు కూడా ఏది కానీ ఇవ్వలేకంటున్నారు. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పాడు, అది కూడా ఏం లేదు, ఏది కానీ ఇవ్వలేదే కాకుండా ఈరోజు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరికే బియ్యం అనేది కూడా తీసుకొని వచ్చేసుకుంటే మాకు.